ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. ఆడపిల్ల చదువు ఇల్లాలి చదువు.
తెరిచిన హౌస్ ఎవరు తెలుసు హౌస్ అందరూ తెలుసు. మామూలుగా అయితే ఎప్పుడు ఇది క్లోజ్లో ఉంటుంది, పోలీస్ ఎవరికి తెలియదు కదా. సో ఈరోజు మీకు ఓపెన్ చేసి అంటే ఏమేమి మేము చేస్తామనేది మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది మా వాళ్ళు. ఓకే, చెప్పు బాబు, చెప్పు. ఫోర్ టెన్ మస్కట్ ఇది ఎప్పుడు వాడేవాళ్ళు?
ఫోర్ టెన్ మస్కట్ మన రష్యన్ ఆర్మీ వాళ్ళు ఎప్పుడు వాడారు. నైన్టీన్ నాట్ టూలో దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు. ఇండియా ఇండియా కెనడా వాళ్ళు సహకారంతో జేమ్స్ పెరెస్లీ అనే ఒక శాస్త్రవేత్త ఈ వెపన్ని తయారు చేసినాడు.
బిఫోర్
బిఫోర్ ఇండిపెండెంట్ ముందు వచ్చింది మనకి ఇది. దీంట్లో సింగిల్ సింగిల్ రౌండ్ పెట్టి మనం ఫైర్ చేస్తాం. ఇది సెవెంటీ ఫైవ్ యార్డ్స్ నుంచి షూటింగ్ రేంజ్ ఉంటుంది. హండ్రెడ్ యార్డ్స్ వరకు మనం ఫైర్ చేస్తాం వెపన్తో.
లాంగ్ చేయొచ్చు, హండ్రెడ్ యార్డ్స్ చేయొచ్చు. ఇంకా లాంగ్ ఏంటి bullet
Musket four ten musket modified weapon ఇది.
training ఇవే వాడు.
మ్యాగజైన్ ఉంటుంది, మ్యాగజైన్ పెడతాం. సేమ్ ఏదైనా ఫైర్ చేసినా మ్యానుఫ్యాక్చరింగ్ చేసినారో మనం ఫస్ట్ ట్రైనింగ్లో ఇది వాడతాము. ట్రైనింగ్ తర్వాత ఫైరింగ్ పర్పస్ ఇది వాడతాం. బీబీ పర్పస్, మ్యాగజైన్ పర్పస్ దీన్నే వాడతాము. దీని మ్యాగజైన్ ఉంటుంది, మ్యాగజైన్ కెపాసిటీ టెన్ రౌండ్స్ ఇస్తాడు. టెన్ రౌండ్స్ ఫిట్ చేసుకొని single single sir first round చేస్తాము. First round single round single round fire చేసి ఫైర్ చేస్తాము.
ఇది ఎస్ఎల్ఆర్ నేను ట్రైనింగ్ చేసి వాడి ఎస్ఎల్ఆర్.
ఇది త్రీ not త్రీకి మాడిఫైడ్ వెపన్ ఇది. Seven point three M M S L R, self loading rifle ఇది. దీనికి మ్యాగజైన్ కెపాసిటీ ట్వంటీ రౌండ్స్ ఉంటుంది. మ్యాగజైన్ ఫిట్ చేసి ఒక్కసారి కాల్ చేస్తే ట్వంటీ రౌండ్స్ ఒకసారి ఫోర్ కేజీస్ వరకు ఉంటుంది.
ఇది బరువు ఎంత బరువు? ఇది మేమందరం ఫైర్ చేసాం ఫైర్ అంటే ట్రైనింగ్లో. సో ఎక్కువగా క్యారీ చేసేది ఇది ట్రైనింగ్లో. ఎలా క్యారీ చేయాలి? ఇది కదా ఎక్కువ క్యారీ చేసేది. భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని, ఆపద సమయంలో ధైర్యంగా ఉంటానని, నన్ను నేను కాపాడుకునేందుకు ఉంటానని, సమాన అవకాశాల కోసం ప్రశ్నిస్తానని, హక్కులతో పాటు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని, మహిళా సాధికారత కోసం ప్రగతి వైపు అడుగులు వేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.